నాది.
సార్ మరి ఇండియన్ త్రీ మరి ఎప్పుడు సార్?
రావాలని కోరుకుంటాం.
ఇండియన్ త్రీ మీది నెక్స్ట్ అది ఇండియన్ త్రీ ఎప్పుడు అనుకుంటున్నారు
అర్థమైంది కదా?
భారతీయుడు
భారత్?
తెలియదు సార్, నేను ప్రొడ్యూసర్ కాదు, డైరెక్టర్ కాదు, వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ కూడా కాదు, నాకు తెలియదు, నాకు అస్సలు తెలియదు, అస్సలు తెలియదు.
అంటే మీరు చేశారు కదా, ఆహా, అంటే మీరు అంటే మీరు ఇప్పుడు
మీరే చెప్పాలి, మీరు చాలా అప్ టు డేట్లో ఉంటారు.
కాదు సార్, అంటే ఇండియన్ టూలో మీరు చేశారు కా,
ప్లస్ ఈ మధ్యలో చెప్పాను కదా, మళ్ళీ ఆ డేట్ నేను చెప్పలేదు. అది కూడా ఈ త్రీ ఫిల్మ్స్ మధ్యలో వస్తే నా సినిమాని నా సినిమాని తొక్కేస్తుందా? నాకు అర్థం కాదు, చాలా డ్రామాటిక్గా ఉంది, నాకు తెలియదు,
షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది సార్?
తెలియదు సార్. మీరు అడగండి సార్ వాళ్ళని, నాకు సంబంధం లేని విషయాల గురించి నేను మాట్లాడ కాదు.
ఏం లేదు, మీరు చేశారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను సార్. అప్డేట్ మీ ఆహా మీది మీది అయిపోయింది,
నేను నా పని అయిపోయింది సార్, నా పని అయిపోయింది సార్. కానీ ఆ సినిమా షూటింగ్ అయిపోయిందంటే గుమ్మడికాయ కొట్టేశారంటే నాకు తెలియదు.
మీ క్యారెక్టర్ చేసి మొత్తం అయిపోయింది.
నా క్యారెక్టర్ నేను సినిమా కంప్లీట్ చేసేసాను.
సిద్ధార్థ్ గారు, సిద్ధార్థ్
ఓకే, అది సార్ ఆ క్లారిటీ సార్.
ఎస్ ఎస్
సిద్ధార్థ్ గారు సిద్ధార్థ్ గారు హాయ్ అండి.
సిద్ధార్థ్ సిద్ధార్థ్ గారు హాయ్.
సిద్ధార్థ్ గారు
సార్, అమ్మాయి సార్, ఎప్పుడు మేము అక్కడే ఫస్ట్ చూస్తాం sir, don't mind. Twenty five years అలవాటు సార్, thank you.
Siddharth గారు, ఎప్పుడు లవ్ స్టోరీస్ అంటే మీకంటూ ఒక మార్క్ ఉంటుంది. మేబీ అమ్మాయిల్ని మీరు ప్యాంపర్ చేసినట్టు ఎవరు చేయరు సినిమాల్లో. ఒక నైట్ టైం ఐస్ క్రీమ్స్ తినడం కానీ, ఒక ట్వంటీ ఫోర్ గిఫ్ట్స్ ఇవ్వడం కానీ, సో ఒక గుర్రం బొమ్మ ఇవ్వడం కానీ, ఇట్లాంటివన్నీ మీ సినిమా వస్తున్నాయి అంటే అవన్నీ మేము మర్చిపోలేము అనమాట. సో ఈ మూవీలో మీకు నచ్చిన అమ్మాయికి ప్రపోజ్ చేశారు అని చెప్పేసి అన్నారు. సో ఇలాంటి ప్యాంపరింగ్ కానీ ఇలాంటి సీన్స్ ఏమన్నా మిస్ అవుతామా?
ఈ సినిమాలో మీరు ఒక జంటలో ఏది చూడాలనిపించ అనిపిస్తుందో మీకు, అది మీకు ఒక ఒక ఆడదానిగా మీరు ఆలోచిస్తే, ఒక మగాడుగా అతను ఆలోచిస్తే, ఇద్దరిని సాటిస్ఫై చే చేసే ఒక కాన్సెప్ట్ ఇది. ఇంకోటి చెప్తా, ఒకే ఫ్యామిలీలో మూడు జనరేషన్స్ నుంచి మనుషులు వెళ్ళారంటే ఈ సినిమా మూడు జనరేషన్స్ని సాటిస్ఫై చేస్తుంది. ఇది నేను చెప్తా, ఓకేనా? Because love is timeless. మా అమ్మ నాన్న ఎలా ప్రేమించారో అలాగే నేను మా పిల్లం ప్రేమించుకున్నాం, అలాగే రేపు మా పిల్లలు ప్రేమించుకుంటారు. సో వాళ్ళందరినీ కవర్ చేసి ఎవరిని హర్ట్ చేయకుండా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్తో ఒక సినిమా ఇద్దామనే ఉద్దేశంతో ఈ సినిమా తీసాం. Thank you sir, thank you, thank you
Siddharth గారు Siddharth గారు ఇక్కడ సిద్ధార్థ్ గారు సినిమా వస్తుందంటే ఏదో కొత్తగా ఉంటుందని చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తారు.
sir.
ఆ బ్రాండ్ని ఇప్పటివరకు కాపాడుకొని వస్తున్నారు. అది కాపాడుకొని రావడానికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటారు మీరు?
సార్ నేను చాలా స్వార్థంగా ఉంటాను సార్, ఎందుకంటే నేను సినిమాకి వచ్చింది నా కోసం. నేను ఫస్ట్ నన్ను నమ్మింది నన్నే. నేను ఈ రోజు వరకు ట్వంటీ టూ ఇయర్స్లో ఎవరి మాట విని ఒక పని చేయట్లేదు. నాకు ఒకటి నచ్చితే నేను చేస్తా, నాలాగే నేను ఉంటాను, నా మది మాటే వింటుంటానని నా నేను మా పాటలో వస్తుంది సాంగ్, అదే నేను. అందుకే ఆ లిరిక్ అలా రాసుకున్నాం. ఈ రోజు కూడా నేను సినిమాలో బతుకుతున్నానంటే అది నా వల్ల, నా కృషి, నా తపన, నా ఐడియాస్. ఒక విషయం గెలిచి గెలిచిందంటే అందరు కలిసి చేసాం. ఒక్క విషయం మీ దృష్టిలో ఓడిపోయిందని మీరు చెప్తే అది నా తప్పు, నా బాధ్యత, నేను చూసుకుంటా. I stand by my decisions. So నేను ఫస్ట్ సినిమాకి తీసుకున్న అదే కేర్ నా ఫార్టీ ఎయిత్ సినిమా వరకు చేస్తున్నా. నా ఫార్టీ ఎయిత్ సినిమా ఏప్రిల్లో రిలీజ్ అవుతుంది. ఈ అన్ని సినిమాలు సెలెక్ట్ చేయడానికి కారణం ఒక్కటే, నాకు యాక్టింగ్ అంటే ఇష్టం, నాకు యాక్టింగ్ బాగా వచ్చు, నాకు వస్తున్న సినిమాల్లో నేను బెస్ట్ సెలెక్ట్ చేసుకుంటా. ఈ మూడు కారణాలే నాకు తెలుసు, కానీ ఇంకేది ఎవరి గురించో ఆ ఏ బాధ్యత నేను చూసుకోను. ఎందుకంటే నన్ను సాటిస్ఫై చేయటమే నా ఫస్ట్ రోల్. నేను హ్యాపీ అంటే నేను హ్యాపీ.
ఆడియన్స్ హ్యాపీ అంటే వాళ్ళు హ్యాపీ. కానీ ఆడియన్స్ ఒక్క మనిషి కాదు, ఇంతమంది ఉన్నాం ఇక్కడ. మీ అందరికీ ఏం కావాలని నేను అడిగితే చెప్పగలరా? కానీ ఆడియన్స్ కావాల్సింది ఇవ్వండి సార్ అని చాలా క్యాజువల్గా చెప్పేస్తున్నారు. ఇక్కడ రెండు వందల మందికి ఏం కావాలో నాకు తెలియదు, అక్కడ రెండు వేల మంది, రెండు లక్షల మంది, రెండు కోట్ల మందికి ఏం కావాలో నాకు ఎలా తెలుసు? సో వాళ్ళని మైండ్లో పెట్టుకుని నేను పని చేస్తే నాకు పిచ్చెక్కేస్తుంది. సెకండ్, ఇప్పుడు ఉన్న టైంలో నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్కి వాళ్ళకేం కావాలో వాళ్ళకి తెలియదు. సో వాళ్ళని నమ్మి నేను ఎలా సినిమా తీస్తాను? సో నన్ను నమ్మి నేను తీస్తా. నాకు నేనంటే చాలా ఇష్టం. ఎలా ఉన్నారు సార్ అని అడిగితే నాలాగే ఉన్నాను, నాలాగే ఉంటా, అంతే.
ఇది ఈ స్టోరీ తీసుకుని రాజశేఖర్ గారు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఇందులో నచ్చని అమ్మాయికి I love చెప్పాలి, అదొక కొత్త పాయింట్ నాకు నచ్చింది, అదొక పాయింటే ఉంటుందా, ఇంకా డిఫరెంట్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయి ఇందులో కొత్తగా?
సార్ మీరు చెప్పిందంటే టూ మినిట్స్లో సినిమా అయిపోతుంది, ఇది షార్ట్ ఫిల్మ్ కాదు. So two minutes, two hours forty twenty minutes cinema వెళ్తుంది కాబట్టి ఆ ఒక్క పాయింట్ తప్ప చాలా ఉన్నాయి సినిమాలు. కానీ మిమ్మల్ని హుక్ చేయడానికి ఇప్పుడు మీరు తమ్నేల్ వేస్తారు కదా, నా తమ్నేల్ ఇది, నచ్చని అమ్మాయికి I love చెప్తున్నా తమ్నేల్. ఇప్పుడు కొట్టండి, సినిమా థియేటర్లో ఉంటుంది, అంతే కదా, మీ దగ్గర నేర్చుకున్నా.
ఓకే,
నెక్స్ట్ సార్, ఓ మల్టిపుల్ క్వశ్చన్స్తో వచ్చారు, మల్టిపుల్ చాయిస్ ఆన్సర్ విన్నా మల్టిపుల్ క్వశ్చన్స్తో వచ్చారు మా బాబు.
ఇంకోటి, ఇంకా లాస్ట్ క్వశ్చన్. ఇందాక మాట్లాడు ఇందాక మాట్లాడుతూ నాకు నా ఫ్యాన్స్ వస్తే చాలు, హీరోస్ ఇంకా స్టార్స్ ఎవరు అక్కర్లేదు అన్నట్టు మాట్లాడారు. అంటే ఎందుకండి అంత?
కాదు కాదు, ఎవరు ఒక మంచి సినిమా గురించి ఈరోజు ఒక ఇది ఉంది, ఫంక్షన్ పెడుతున్నారండి, ఎవరండి స్టేజ్లో కూర్చుంటారు? నేను కూర్చుంటాను. ఇంకెవరు కూర్చుంటారు? నాతో పనిచేస్తున్న వాళ్ళు కూర్చుంటారు. లేదు సార్ ఫంక్షన్ అంటే ఎవరైనా రావాలి కదా. అయితే థియేటర్లో వస్తుందండి సినిమా హిట్, ఫంక్షన్కి రావటం ఏంటి సార్ అని. అర్థమైందా? నేను ఇంకేం అనలేదు. ఇప్పుడు మార్కెటింగ్ అంటే ఇలా చేస్తేనే జనాలకి సినిమా వెళ్తుందని ఒక లాజిక్ ఉంది. నాకు ఫస్ట్ నేను ఎవడో ఏంటో ఎవరికి తెలియని టైం నుంచి మీరు ఈ కెమెరాస్, ఈ స్టిల్స్, ఈ వీడియో కెమెరాస్, ఇదే నన్ను ఒక్కొక్క ఫ్యాన్ దగ్గర తీసుకెళ్ళింది. నన్ను ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళు కాదు, నా ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు కాదు, పక్క థియేటర్లో ఆడుతున్న సినిమా హీరోలు కాదు. మన సినిమా గురించి మనం మాట్లాడాలి, మన సినిమాని మీరు వెళ్ళి తీసుకురావాలి ఆడియన్స్ని. ఆడియన్స్ వచ్చి సినిమా బాగుందంటే బాగుందంటారు, బాగాలేదంటే బాగాలేదంటారు. మధ్యలో ఎవరు వద్దు. నేను మిడిల్ మ్యాన్ని నమ్మే పరిస్థితిని దాటేశా. మనం మమ్మల్ని we'll we'll only depend on our selves. అందుకే కదా నేను ముందు కూర్చుని I love talking to you, మీరు అడగండి నేను సమాధానం చెప్తూ వెళ్ళిపోతుంటా, అంతే కదా. ఏ కాంట్రవర్సీ వద్దు, ఏ నెగిటివిటీ వద్దు, మంచి పాజిటివ్ మెసేజ్తో ఒక సూపర్ హిట్ కొడతాను. వద్దు సినిమా బాగుంటే నేను సూపర్ హిట్ అని నేను అది సూపర్ హిట్ కొట్టాడు అని, సినిమా బాగుంటే ఆడుతుంది, నా నమ్మకం ఉంది. ఎందుకంటే మేము అలాగే థియేటర్కి వెళ్ళాం, పోస్టర్ చూసి ట్రైలర్ చూసి థియేటర్కి వెళ్ళాం. ఎవరి మాట విని ఎవరి రివ్యూ చూసి నేను వెళ్ళిన కాలమే లేదు. సో అందరూ just listen to your heart. Siddhu cinema మీకు ఇష్టం, లవ్ స్టోరీ మీకు ఇష్టం అంటే మీరు వస్తారు థియేటర్కి, నచ్చితే మీరు పది మందికి చెప్తారు, అదే చాలు.
Sir Siddharth sir, assistant డైరెక్టర్గా కెరీర్ స్టార్ట్ చేశారు, తర్వాత హీరోగా మారారు.
Yes sir. మళ్ళీ అసిస్టెంట్ డైరెక్టర్ అయిపోనా?
లేదు లేదు, నే- నే- నా క్వశ్చన్ కంప్లీట్ అవ్వలేదు సార్.
జస్ట్
సార్ హీరోగా మారారు, తర్వాత స్టోరీలు రాస్తున్నారు, పాటలు పాడుతున్నారు, నిర్మాతగా మారారు. స్టార్ట్ ఏదైతే కెరీర్ స్టార్ట్ చేస్తారో డైరెక్షన్ అయితే చేయలేదు.
ఫ్యూచర్లో ఏమైనా మిమ్మల్ని డైరెక్టర్గా చూడొచ్చా?
సార్ నేను ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి డైరెక్టర్ అవుతాను, డైరెక్టర్ అవుతాను, డైరెక్టర్ అవుతాను చెప్తున్నా. అది ఒక్కటే నేను నా వల్ల కావట్లేదు. సో అది మీరు ఇప్పుడు డైరెక్షన్ చేస్తారని మీరు అడిగినా నేను ఏ సమాధానం చెప్పినా దానికి ఏదైనా వాల్యూ ఉందా? ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను చెప్పిన దానికి వాల్యూ లేదు, నేను ఇంకా డైరెక్షన్ చేయలేదు. సో ఈ సినిమాలో ఒక అటుడుగా ఒక డైరెక్టర్గా నేను యాక్ట్ చేస్తున్నా, అలాంటి అవకాశాలు వదలకుండా. బట్ డైరెక్షన్ అనేది నా దృష్టిలో సేమ్ ఈరోజు ఇవాళ ఈ సంవత్సరం నాకు పెళ్లి జరిగింది కదా, అది కూడా నేను ఈ సంవత్సరం నాకు పెళ్ళి అవుతుంది, ఈ సంవత్సరం నాకు పెళ్ళి అవుతుంది ఎప్పుడు చెప్పలేదు. ఇప్పుడు అయ్యింది కదా, దేవుడి దయతో మా అమ్మ నాన్న ఆశీర్వాదం.